Hi hello, welcome to our channel Sai Syamala Collections and Vlogs. సాయంత్రం పూట చల్ల చల్లగా అలాగా వర్షం చుక్కలు పడుతున్నా కానీ పొద్దున పూట తగ్గేదేలే అంటూ సూర్యుడు విజృంభిస్తున్నాడు. అందుకే కాటన్ శారీస్ కలెక్షన్స్తో మీ ముందుకైతే వచ్చేసాను. తేజస్వి ఫ్యాషన్ నుంచి మరొక మంచి వీడియో చూసేయండి. హాయ్ అండి, తేజస్వి ఫ్యాషన్ నుంచి మరో మంచి వీడియో. ఈ వీడియో అయితే ఎస్పెషల్లీ ఫర్ కాటన్ లవర్స్. కొంతమంది 365 డేస్ కాటన్ శారీసే కడతారు, అలాంటి వాళ్ళకి సూపర్ ఉంటుంది. అలాంటి వాళ్ళే కాదండి, ఇప్పుడు సమ్మర్ అయిపోయినా కూడా డే టైంలో సూర్యుడు అయితే విజృంభించేస్తున్నాడు. కాబట్టి ఒక మంచి కాటన్ శారీ కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చేసాము తేజస్వి ఫ్యాషన్. సో ఇక్కడైతే ఇవాళ రెండు రకాల కేటగిరీస్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నా. అంటే రెండు రకాల కాటన్ శారీస్ అనమాట. ఫస్ట్ వచ్చేసరికి వితౌట్ బ్లౌజ్ అండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, మీకు ఒక్కొక్క కలర్ శారీ ఒక్కొక్కటి మీకు పెడుతున్నారు స్క్రీన్ షాట్కి వీలుగా అనమాట. వితౌట్ బ్లౌజు కాస్ట్ వచ్చేసరికి 250. కలర్స్ అద్దరిపోయాయండి. ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాళ్ళ వాట్సాప్ నెంబర్కి అయితే పెట్టేసేయండి. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి, ఇంగ్లీష్ కలర్స్. ఇదైతే చాలా బాగుందండి. నెక్స్ట్ ఇది బ్రిక్ కలర్, బ్రిక్ బ్రౌన్ అనమాట, కొంచెం ఇటుకుపడిన రంగులా ఉంది. నెక్స్ట్ ఇది వచ్చేసరికి ఆనియన్ పీచ్ కలర్లో ఉంది. డిజైన్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. అబ్బా, ఇదైతే భలే నచ్చిందండి. బ్లాక్ కాంబినేషన్ ఏదొచ్చినా బాగుంటుంది కదండి. శారీ అయితే 550 ఖచ్చితంగా ఉంటుందండి. వితౌట్ బ్లౌజు, పళ్ళు కూడా వస్తుంది. ఇప్పుడు ఆషాఢ మాసం అయితే రాబోతోంది కదా. ఆషాఢ మాసం చాలామంది ఏంటంటే అమ్మవారికి అది పెట్టుకుంటూ ఉంటారు సార్ అది, అప్పుడు శారీస్ అవి పెట్టుకుంటూ ఉంటారనమాట, తోడికోడళ్ళు అక్క చెల్లెళ్ళు అలాగా. ఇదిగోండి, ఇది 2 పీసెస్ అయితే వచ్చింది కదా, అంటే 2 శారీస్ వచ్చి అలా రెండు వచ్చినవి అక్క చెల్లెళ్ళు కానీ తోడికోడళ్ళు కానీ కొనుక్కుంటే సూపర్ ఉంటుంది, ఒకేసారి కట్టుకోవచ్చు. సో ఇది ప్యూర్ 100% ప్యూర్ కాటనే అండి, వితౌట్ బ్లౌజ్ కాబట్టి 250 రూపీస్. ప్రైస్ కూడా రీజనబుల్గానే ఉంది, క్వాలిటీ కూడా ఆసమ్గా ఉందన్నమాట. ప్రతి శారీకి అదిగోండి మీకు అలాగా పిక్ కూడా వస్తుంది కదా, పిక్లో డిజైన్ చూడొచ్చు మీరు. ఇంకా కలర్స్ అవి ఇవి డీటెయిల్డ్గా చూడాలంటే వాళ్ళకి మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే వీడియో కాల్ ఫెసిలిటీ కానీ లేదంటే ఫొటోస్ పెట్టడం కానీ చేస్తారండి. సో ప్రతి శారీ కూడా మీకు స్క్రీన్ షాట్కి వీలుగానే చూపిస్తున్నారు చూడండి. శారీ డిజైన్స్ అయితే అసలు ఒక్కదానికి ఒక్కదానికి సంబంధమే లేదండి. కొన్ని అయితే ఫుల్ డిజైను, కొన్ని బార్డర్ వచ్చి, కొన్ని అయితే అక్కడక్కడ బ్లాక్ ప్రింట్ లాగా వచ్చాయి, కొన్ని అయితే లతల డిజైను, కొన్ని అయితే జామెట్రికల్ డిజైను, అలాగా ప్రతిదీ కూడా ఒక్కదానికొకటి సంబంధమే లేదన్నట్టు ఉన్నాయి. 250 రూపీస్ వితౌట్ బ్లౌజ్. స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే అండి, తొందరపడకపోతే అయిపోతాయి. చెప్పాను కదా ఎండలు అదురుతున్నాయి కదా డే టైంలో, ఈవినింగ్ అలా అలా వర్షం పడ్డా డే టైంలో ఎండలు అదురుతున్నాయి. అలాగే మీరు పెట్టుబడులకి వాటికి కూడా చాలా బాగుంటాయి. ఇక్కడ ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాం చూడండి.
ఇది లైట్ స్కై బ్లూ కలర్ అన్నమాట. దాని మీద మీకు అక్కడక్కడ కళావర్ ప్రింట్ లాగా డిజైన్స్ అయితే వచ్చాయి చూసారా, చాలా బాగుంది శారీ. లైట్ కలర్స్వి మనం ఎప్పుడైనా టెంపుల్కి వెళ్ళినా లేదంటే ఈవినింగ్ పూట కడితే బాగుంటాయి. ఇది వచ్చేసరికి పళ్ళు అండి. పళ్ళు చూసారా ఎంత గ్రాండ్ లుక్ వచ్చిందో. థిక్ కలర్ శారీ అంతా లైట్ కలర్ అయినా పళ్ళు వచ్చేసరికి థిక్ కలర్. దీని మీద మీరు ఏ బ్లౌజ్ అయినా వేసేసుకోవచ్చు, మెరూన్ వేసుకోవచ్చు, థిక్ గ్రీన్ వేసుకోవచ్చు, లేదంటే బ్రౌన్ కలర్ వేసుకోవచ్చు, కాఫీ కలర్ వేయచ్చు, బ్లాక్ వేసుకోవచ్చు. ఎనీ బ్లౌజ్ ఏదైనా పేరప్ చేసుకోవచ్చండి. కాబట్టి అస్సలు మిస్ అవ్వకండి. వితౌట్ బ్లౌజ్ 250 రూపీస్. ఇప్పుడు ఇంకొక లైట్ కలర్ శారీ అయితే ఓపెన్ చేస్తున్నారు. బా, ఇది చాలా బాగుందండి. క్రీమీ షేడ్, మంచి శనగపిండి రంగులో ఉందన్నమాట. దానికి కింద సన్నగా బచ్చలి పండు రంగు బోర్డర్లా వచ్చింది, సన్నగా చాలా. పైన అక్కడక్కడ డిజైన్ బ్లాక్ ప్రింట్స్ లాగా డిజైన్ వచ్చింది. శారీ డిజైన్ అంతా అదిగోండి, డిజైన్ మొత్తం అలా వచ్చింది. పళ్ళు అయితే కాంట్రాస్ట్లో థిక్ కలర్తో అదిరిపోతుంది. శారీ లైట్ కలర్ వచ్చిన పళ్ళు ఇలా థిక్ కలర్తో చేస్తే సూపర్ ఉంటుంది. పళ్ళు కలర్స్లో ఉన్నవి ఏవైనా మీరు బ్లౌజ్ వేయచ్చు. దీనికి కనుక పర్పుల్ కానీ బ్లాక్ కానీ బ్లౌజ్ వేశారంటే సూపర్ హైలైట్ అయిపోతుందండి. సో నచ్చినట్టయితే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టుకోండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. సిఓడి అయితే ఉండదండి, ఆన్లైన్ పేమెంటే. ఆఫ్లైన్ అయితే షాప్కి వచ్చి విజిట్ చేయొచ్చు. నెక్స్ట్ ఇంకొక కలెక్షన్. ఇందులో మీకు ఇదిగోండి ఈ శారీస్ ఉన్నాయి. స్టాక్ మాత్రం త్వరగా అయిపోతుందండి. నేను వీడియో తీసినప్పుడే చాలామంది కస్టమర్స్ అయితే కాటన్ శారీస్ కోసం రావడం జరిగింది. వీడియో తీస్తున్నారని ఒక్క నిమిషం ఆగారనమాట. చెప్పా కదా ఇంకొక కలెక్షన్. ఇందులోని కాటన్ శారీస్లోనే రెండో కలెక్షన్ అండి ఇది. ఇవన్నీ కూడా విత్ బ్లౌజెస్. వీటికి బ్లౌజెస్ అంటే శారీలో కాకుండా సపరేట్గా బ్లౌజ్ పీసెస్ వస్తాయి అన్నమాట. ఇవి వచ్చేసరికి కాస్ట్ 350 రూపీస్. వితౌట్ బ్లౌజ్ ఏమో 250, విత్ బ్లౌజ్ ఏమో 350. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇవి కూడా మీనల్ ప్రింట్స్ శారీస్ అండి. ఇవి బ్రాండెడ్వే అన్నమాట, కంపెనీ వాళ్ళవే. చూడండి, ఫస్ట్ది అయితే గ్రీన్, పెసర గ్రీన్ అండి, చాలా బాగుంది. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ దగ్గర అలా బార్డర్లా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి బాతిక్. బాతిక్ ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, చాలా బాగుంది. అందులో ఈ గ్రీన్ బ్లూ అనేది హైలైట్ కాంబినేషన్ కాటన్ శారీస్లో బాతిక్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి, ఇది డబల్ షేడ్ మెరూను ఎల్లో అన్నమాట. మీకు పైన పిక్ చూస్తే అర్థమవుతుంది. నెక్స్ట్ ఇది వచ్చేసరికి కొంచెం elephant grey colour blue mixing లాగా ఉంది, చాలా బాగుంది. ఇవి అడ్డచారలు ఉన్నాయి. నెక్స్ట్ ఇది డైమండ్ డిజైన్లా వచ్చింది, కింద ట్రయాంగిల్స్లా వచ్చే మెరూన్ థిక్ కలర్ అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసరికి కొంచెం కాఫీ కలర్ స్మాల్ డిజైన్ బాగుందండి. నెక్స్ట్ ఇది ఫ్లోరల్ కింద చెక్స్ లాగా వచ్చింది. Next blue colour.
మీరు వీడియోని స్కిప్ చేయకుండా ఒక్కసారి ఫుల్గా మొత్తం చూసేయండి. ఇది ఒక ఫ్రెండ్లీ సజెషన్ అనుకోండి. మొత్తం చూసాక అప్పుడు నచ్చినవి మీ మైండ్లో పెట్టుకుని అప్పుడు రెండోసారి మళ్ళీ వీడియో ఆన్ చేసి నచ్చినవి స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎందుకంటే జనరల్గా మన లేడీస్ ఏంటంటే చూస్తే అన్నీ నచ్చుతాయండి మనకి. అయ్యో ఇందాకటిది బాగుంది, అయ్యో తర్వాతది బాగుంది అలా అనుకోకుండా ఒక్కసారి వీడియో అంతా ఫుల్గా చూసేయండి. వీడియో ఫుల్గా చూసాక మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ వీడియో పెట్టుకుని మీకు కొన్ని సెలెక్ట్ చేసుకుని ఉంచుకుని వాటిని స్క్రీన్ షాట్ తీసుకోండి, వాటిలో నచ్చినవి చూసుకోండి. ఓకేనా అండి? చెప్పా కదా, మీరు వాట్సాప్లో మెసేజ్ పెడితే వాళ్ళు పిక్స్ షేర్ చేస్తారు. త్వరగా అయితే మీరు శారీస్ బుక్ చేసుకోండి. ఆఫ్లైన్ అయితే కనుక త్వరగా షాప్ని అయితే విజిట్ చేయండి, ఎందుకంటే ఇవి స్టాక్ ఉన్నంత వరకే ఇస్తారు వాళ్ళు. ఇది చూడండి, ఈ ఎల్లో చాలా బాగుంది అసలు, మెంతి ఎల్లో అనమాట. Next green bluish colour combinations చాలా బాగున్నాయి. చిన్న డిజైన్ ఇష్టపడే వాళ్ళు ఇదిగోండి ఇలా తీసుకోవచ్చు. ట్రెడిషనల్ కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి. లైట్ కలర్స్ ఉన్నాయి, థిక్ కలర్స్ ఉన్నాయి. 250, 350, without blouse 250, with blouse 350. నేను ఫోన్ నెంబరు కింద టైటిల్ దగ్గర ఇస్తాను, ఖచ్చితంగా కాంటాక్ట్ చేయండి వాళ్ళని. అలాగే మీరు మళ్ళీ చెప్తున్నాను, రీసెల్లర్స్ అయితే కనుక బల్క్లో తీసుకుంటే మీకు ఇంకా ప్రైస్ తగ్గుతుంది. అది పర్సనల్గా కాంటాక్ట్ చేయండి. వీడియోలో రీసెల్లర్స్కి ఇచ్చే హోల్సేల్ ప్రైస్ చెప్పరు కదా, సో మీకు అంటే బిజినెస్ చేసే వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది అది. ఇంటి దగ్గర ఎవరైనా తక్కువ పెట్టుబడితో బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా సరే కాంటాక్ట్ చేయండి, ఖచ్చితంగా వీళ్ళు సరుకు అయితే సప్లై చేస్తారనమాట. ఇప్పుడు ఓపెన్ చేసే శారీ డిజైన్ అయితే చాలా బాగుందండి. బాతిక్ ప్రింట్ అండి. చూడండి మీకు అర్థమైపోతుంది. చాలామంది కాటన్ శారీస్లో బాతిక్స్ ఇష్టపడతారు కదా. ఏజ్డ్ వాళ్ళే కదండి, ఇప్పుడు చిన్న ఏజ్ వాళ్ళు కూడా కాటన్ శారీస్ అయితే కడుతున్నారు. చాలా అఫీషియల్గా డిగ్నిఫైడ్గా ఉంటుంది. అలాగే బ్లౌజ్ కూడా మంచిగానే ఇచ్చారు. క్లాత్ చాలా బాగుంది, కుట్టించుకోవచ్చు. గ్రీన్ బ్లూ కాంబినేషన్ అయితే సూపర్ బాగుందండి, చాలా బాగుంది. బాతిక్ డిజైన్ సర్కిల్స్లా వచ్చింది. బ్లౌజ్ ఇదిగోండి కాంట్రాస్ట్ బ్లూ కలర్లో, కింద బ్లౌజ్ ప్రతిదానికి కూడా హ్యాండ్స్ దగ్గర కింద అలాగా సింపుల్ లతలా వస్తుంది. నెక్స్ట్ ఇంకో శారీ కూడా ఓపెన్ చేస్తున్నారు. ఇది కూడా డిజైన్ బాగుందండి. కొంచెం ఇది ఇలాగ అడ్డచారలు ఉంటాయి చూసారా, అడ్డచారలు ఏంటంటే కొంచెం హైట్గా ఉన్నవాళ్ళు ఇది కడితే బాగుంటుంది. షార్ట్గా ఉన్నవాళ్ళు నిలువు చారలు కడితే కొంచెం హైట్గా కనిపిస్తారండి. బ్రౌన్కి చూడండి ఈ లైట్గా దగ్గరగా చూస్తే తెలుస్తుంది మీకు, లైట్ సపోటా గ్రేయిష్ కలర్ కాంబినేషన్ కూడా ఇందులో ఉంది. అలాగే వైట్. సో ఇదేమో పళ్ళు అనమాట, జిగ్జాగ్ డిజైన్ వచ్చింది పళ్ళు. ఇలాగా ఓన్లీ 2 కలర్స్ డిజైన్ కొంతమంది ఇష్టపడతారు అఫీషియల్గా, కొంచెం ఆఫీస్ వేర్కి దానికి. మల్టీ కలర్ అనేది కొంతమంది ఇష్టపడతారు. సో అన్ని రకాల వాళ్ళకి నచ్చేటట్టు డిజైన్స్ అయితే ఉన్నాయి, అస్సలు మిస్ అవ్వకండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫర్దర్ వీడియోస్ కూడా అదిరిపోతాయి.
Signing off, Sai Syamala Collections and Vlogs. Thank you for watching. Will meet in the next video.